లాయర్ దగ్గర నుంచి ఫోన్ రావడంతో త్రిపుర లాయర్ దగ్గరికి వెళ్తుంది. అతను అక్కడ కువైట్లో ఉన్న లాయర్తో మాట్లాడాను అని, అటు ఎలాగైనా సరే ఆరు నెలల్లో ముప్పై లక్షలు కట్టమని చెప్పారని, లేదంటే వాళ్ళమ్మకి జైలు శిక్ష పడుతుందని లాయర్ చెప్పగానే త్రిపుర చాలా బాధపడుతుంది. ఎలాగైనా సరే ఆరు నెలల్లో ఆ డబ్బుని అరేంజ్ చేస్తాను అని లాయర్కి మాట ఇచ్చి వెళ్ళిపోతుంది. తను అలా బాధపడుతూ అక్కడ నిలబడితే ఒక నాగసాధువు ఆమెను చూసి, అమ్మా ఏదో కష్టంలో ఉన్నట్టున్నావ్ అని అడుగుతాడు. అవును స్వామి, చాలా పెద్ద కష్టంలో ఉన్నాను, ఆ భగవంతుడే నాకు దారి చూపించాలి అని త్రిపుర అంటుంది. ఏ కష్టాన్నైనా తీర్చగలది తీర్చగలిగేది ఆ ముక్కంటే కదమ్మా, దానికి ఒక పరిష్కారం ఉంది. ఎంత ఎంత పెద్ద కష్టమైనా తీర్చడానికి ఆ పరమేశ్వరుడు ఒక దారి చూపించాడు. ఇదిగో ఇక్కడ ఈ గుడి ఉంది కదా, ఈ గుడి పైన ఒక అఖండ జ్యోతి ఉంది. ఆ అఖండ జ్యోతిని పన్నెండు పుష్కరాల నుండి ఎంతమంది ప్రయత్నించినా సరే వెలిగించలేకపోతున్నారు. నువ్వు ప్రయత్నం చేసి ఒకవేళ వెలిగించగలిగితే ఆ దేవుని అనుగ్రహం నీకు కలుగుతుందమ్మా అని నాగసాధువు చెప్పగానే ఎలాగైనా సరే నేను ఈ పూజను చేస్తాను స్వామి అని త్రిపుర అంటుంది. సరే అమ్మా, రేపు ఉగాది కదా, ఉదయాన్నే ఉగాది పచ్చడి తీసుకుని గుడికిరా అని నాగసాధువు చెప్పగానే పొద్దున్నే లేచి ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి ఉగాది పచ్చడి తీసుకుని త్రిపుర గుడికి వచ్చేస్తుంది. అలాగే బాలా వాళ్ళ ఇంటి వాళ్ళు కూడా ఉగాది పచ్చడిని తీసుకుని గుడికి వచ్చేస్తారు. ఇక నాగసాధువు దగ్గర ఉండి త్రిపురతో పూజ చేయిస్తూ ఉంటారు. ఉగాది పచ్చడిని ముందు దేవునికి నైవేద్యం పెట్టిన తరువాత అక్కడ గుడిలో దీపాలను వెలిగింపచేసి దేవుడికి నైవేద్యం వండాలని చెప్తారు. అక్కడ త్రిపుర పరమాన్నం వండేసి దేవునికి నైవేద్యాన్ని పెడుతుంది. ఇక అనంత్ కూడా గాయత్రిని చూసి గాయత్రితో మాట్లాడుతూ ఉంటాడు. ప్రేమ అంటే నమ్మకం, ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకోలేకపోయాను. ఒకడు చేసిన చీటింగ్ వల్ల నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను అని అటువైపుగా తిరిగి గౌతమ్ అనంత్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే మరి గాయత్రి వింటుందా లేక వెళ్ళిపోయిందా అన్నది మనకు తెలియదు. త్రిపుర మాత్రం అక్కడికి వచ్చి ఈ మాటలన్నీ వింటుంది. మరి త్రిపుర తప్పుగా అర్థం చేసుకుని అనంత్ తననే ప్రపోజ్ చేశాడు అని అనుకుని అనంతుని ఏమైనా అనబోతుందా తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే రేపటి వరకు వెయిట్ చేయండి. ఇక సాయంత్రం అయిన తర్వాత త్రిపుర అఖండ జ్యోతిని వెలిగించాలని సిద్ధమవుతుంది. అప్పుడు నాగసాధువు, చూడమ్మా, ఈ అఖండ జ్యోతి ఈ కుండపైన ఇలాగే పెట్టి నువ్వు మోకాళ్ళ మీద ఈ మెట్లన్నీ ఎక్కేసి వెళ్ళి ఆ అఖండ జ్యోతిని వెలిగించాలి. ఎక్కడైనా ఈ దీపం కొండెక్కినా లేదా నీకు ఆటంకం ఏర్పడినా ఫలితం దక్కదమ్మా అని నాగదాదు నాగసాధువు చెప్పగానే త్రిపుర అత్యంత భక్తి శ్రద్ధలతో మోకాళ్లపై మెట్లు ఎక్కుతూ ఉంటుంది. ఇదంతా కూడా ఫణి వింటాడు. ఏంటి సుందరి, నువ్వు పైకి వెక్కి నీ కోరిక కోసమని దేవుడికి అఖండ జ్యోతిని వెలిగిస్తావా? నేను ఎన్నోసార్లు ఎన్నో ప్లాన్లు చేస్తే ప్రతి ప్లాన్లో కూడా నువ్వే అడ్డుపడి నా ప్లాన్ సక్సెస్ కాకుండా చేశావు కదా. అలాంటిది ఈ రోజు నువ్వు పూజ చేసుకుంటే దాన్ని మాత్రం నేను సఫలం కానిస్తానా? ఖచ్చితంగా అడ్డుపడతాను అని చెప్పేసి పూలల్లో గాజు పెంకులన్నింటినీ కలిపి త్రిపుర ఎక్కడైతే మోకాలపై మెట్లు ఎక్కుతుందో ఆ మెట్లపై మొత్తం చల్లేస్తాడు. పీల పూల కింద గాజు మొక్కలు ఉండడం వల్ల త్రిపుర వాటిని చూడకుండా ఎక్కుతూ ఉన్నప్పుడు అవి మోకాలకు కుచ్చుకొని రక్తం కారుతూ బాధపడుతూ ఉంటుంది. అయినా కూడా త్రిపుర తన ప్రయాణాన్ని ఆపదు. మరి త్రిపుర భక్తి శ్రద్ధలతో దేవుడికి అఖండ జ్యోతిని వెలిగిస్తుందా? ఆ స్వామి ఆ అఖండ జ్యోతిని స్వీకరిస్తారా లేదా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. Bye bye.